హలో ఫ్రెండ్, ఆకుకూరలు ఇష్టపడని పిల్లలు కూడా అడిగి మరీ చేయించుకొని తినే మెత్తని ఆకుకూర పూరీలు ఎప్పుడు చేసే మైదా పిండితో కాకుండా కలర్ఫుల్గా ఉండి పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చే హెల్తీ అండ్ టేస్టీ ఆకుకూర పూరీలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి, చాలా కష్టపడుతున్నాను. ముందుగా ఉడికించిన 3 బంగాళదుంపలు తీసుకోవాలి. ఈ బంగాళదుంపలు ఉండలు లేకుండా సాఫ్ట్గా ఇలా తురుముకోవాలి. ఇలా అంతా తురుముకున్న తర్వాత చాలా సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు మెంతాకు వేసుకోవాలి. ఉత్త ఆకులే వేసుకోవాలి, కాడలు లేకుండా. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇదంతా గట్టిగా పిసికేయకుండా చాలా నెమ్మదిగా కలుపుకోవాలి. అందులో ఉన్న తేమంతా బయటకు రాకుండా చాలా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత కావాల్సినంత గోధుమ పిండి తీసుకోవాలి. నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఇంకా ఇందులో డైరెక్ట్గా నీళ్ళు వేసేస్తే ఈ ఆకుకూరలో బంగాళదుంపలో ఉండే తేమ వల్ల నీళ్ళు ఎక్కువైపోతాయి కాబట్టి ముందుగానే ఈ ఆకుకూరలు ఈ పిండి అంతా నెమ్మదిగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇంకా ఇందులో కొద్దిగా చిల్లీ పౌడర్, కొద్దిగా పసుపు, కొద్దిగా పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకోవడం వల్ల పూరీలు మంచి రంగు వస్తాయి. మీకు క్రిస్పీగా కావాలంటే 2 టేబుల్ స్పూన్ అంత బొంబాయి రవ్వ వేసుకోవాలి. స్మూత్గా కావాలంటే వద్దు. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకా ఈ పిండి ఈ మసాలా అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న ఈ పిండిలో కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని పిండి బాగా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళు ఏమాత్రం ఎక్కువైనా కానీ పిండి జారైపోతుంది. ఇలా అంతా కలుపుకున్న ఈ పిండికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మరొకసారి ఒత్తుకుంటూ కలుపుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పూరీలు ఎంతసేపు అయినా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా అంతా చేసుకున్న ఈ పిండిని ఏదైనా కప్పి 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. 10 నిమిషాల తర్వాత మరొకసారి ఒత్తుకొని కావాల్సిన సైజులో చిన్న ఉండలా పిండిని తీసుకోవాలి. పిండి ముద్దను తీసుకొని చపాతీ పీట మీద కొద్దిగా పొడి పిండి వేసుకొని మరి మందంగా కాకుండా మరి పల్చగా కాకుండా ఇలా ఒత్తుకోవాలి. ఎక్కువగా పల్చగా ఒత్తుకున్నా కానీ అప్పడంలా వచ్చేస్తాయి. నెమ్మదిగా ఒత్తుకోవాలి. చూసారు కదా, ఈ మాత్రం ఉండాలి. ఇంకా వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో తగినంత ఆయిల్ వేసుకొని ఈ పూరీని నెమ్మదిగా ఇలా వదులుకోవాలి. ఇలా తట్టుకుంటూ వేయించుకోవాలి. ఒకవైపు వేగిన వీటిని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా తట్టుకుంటూ ఉండండి, బాగా వేగుతుంది. ఇంకా ఆయిల్ ఏమాత్రం చల్లగా ఉన్నా మంట లో ఫ్లేమ్లో పెట్టినా కానీ పూరీలు ఆయిల్ మొత్తం ఎక్కువగా పీల్చేస్తాయి.
ఇంకా అంచులు కూడా ఇలాగే వేయించుకోండి, తినేటప్పుడు బాగుంటుంది, లేదంటే పచ్చిగానే ఉంటాయి. చూసారా ఎంత మంచి రంగు వచ్చిందో కొద్దిగా పంచదార వేస్తే. రెగ్యులర్గా చేసుకునే పూరీలు కాకుండా ఇలా ఆలు మెంతాకుతో మంచి మసాలా ఫ్లేవర్తో హెల్తీ అండ్ టేస్టీగా ఈ poori మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి.